హాయ్ ఫ్రెండ్స్, నేను మీ అందరికీ ఒక ఎక్స్పీరియన్స్ షేర్ చేయాలనుకుంటున్నా. ఏంటంటే, రీసెంట్గా ఒక ఇష్యూ మీద ఏంటంటే, ఒక కమ్యూనిటీ తాలూకా వ్యక్తులకి ఒక ల్యాండ్ని ఇవ్వడం జరిగింది. అక్కడ ఒక కన్స్ట్రక్షన్ చేశారు. లాస్ట్ ప్రీవియస్ గవర్నమెంట్లో అది ల్యాండ్ ఇచ్చారు ఒక కమ్యూనిటీకి. అక్కడ అందరికీ ఉపయోగపడే విధంగా దాన్ని కన్స్ట్రక్ట్ చేసుకోమని. అది ఇప్పుడు మనకి ఇప్పుడున్న సిచ్యువేషన్స్లో ఇప్పుడున్న వాళ్ళు అది రాంగ్గా ఇచ్చారు అని చెప్పి దాన్ని మొత్తము ఇవ్వడం జరిగింది. అప్పుడు నేను ఏమైందంటే మేడంని కన్సల్ట్ అయినాను. అప్పుడు మేడం నాకు బుద్ధిక్ కోలం మెడిటేషన్ చేయమనింది. ఇప్పుడు బుద్ధిక్ కోలం మెడిటేషన్ చేశాక వాళ్ళు కూడా రియలైజ్ అయ్యారు, ఇది అప్పుడు ఇలా వీళ్ళకు తెలిసి జరగలేదు, అదేదో రాంగ్గా ఇచ్చారు ప్రీవియస్ వాళ్ళు, దాంట్లో వీళ్ళది ఏం లేదు అని వాళ్ళు తెలుసుకోవడం జరిగింది. కంప్లీట్గా సిచ్యువేషన్స్ అన్నీ చేంజ్ అయినాయి. వాళ్ళు అప్పుడు దాన్ని డిమాలిష్ చేయాలనుకున్నారు. దాన్ని కూడా కంప్లీట్గా వాళ్ళు అవేర్నెస్ తెచ్చుకొని వీళ్ళదేమీ రాంగ్ ఏం లేదు, దీన్ని నిలబెట్టాలి అని అనుకున్నారు. ఒక మెడిటేషన్ తాలూకా పవర్ అనేది ఎలా ఉంటుందంటే, ఎంతటి వాళ్ళనైనా సరే, ఎంతటి సిచ్యువేషన్ అయినా సరే దాన్ని చేంజ్ చేసే కెపాసిటీ, క్యాపబిలిటీ దానికి ఉంది. అందుకనే మనం అందరం లైట్ మెడిటేషన్స్ చేద్దాం. అందరూ బుద్ధిక్ కోలం మెడిటేషన్ చేయండి. మన లైట్ వర్కర్స్ కోసం కావచ్చు, ఏ దానికైనా సరే ఒక మంచి కాజ్ కోసం మనం చేద్దాం. Victory of the light.